అయ్యో దేవుడా, ఈరోజు ఏమైంది? నేను ఎందుకు ఎగరలేకపోతున్నాను?
ఇవాళ ఏమైంది, పక్షులు బాగా వస్తున్నాయి. ఓ గడగా పక్షి ఎందుకు కింద పడ్డది? అబ్బా, దాన్ని తీసుకొని పంజరంలో వేసుకొని చదువుకుంటా మంచిగా. ఓ దాంతోపాటు ఇంకో పక్షి కూడా వస్తుంది. అయితే పోయి మా బావకి చెప్తా టక్కన మంచిగా దొరకబట్టి పంజరంలో వేసుకొని మంచిగా చదువుకుంటా. దానికి తిండి అవి ఇవి అన్నీ పెడతా మంచిగా.
మా అమ్మ అప్పుడే చెప్పింది నేను ఇంకా చిన్నపిల్లనే అని. నాకు ఎగరరాదని చెప్పినా మా అమ్మ మాట నాన్న మాట నేను వినకుండా బయటకు వచ్చా. మా ఫ్రెండ్స్ కూడా వద్దన్నారు, అయినా నేను బయటకు వచ్చా. ఇప్పుడు నేను ఎగరలేకపోతున్నాను. నన్ను ఎవరైనా చూస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? అమ్మ నాన్న, నేను ఎగరాలి, ఎగురుతా. అబ్బా కింద పడుతున్నా కానీ ఎగరలేకపోతున్నాను. కొంచెం ఎగరొచ్చిందని నేను మా అమ్మ మాట మా నాన్న మాట వినక ఇక్కడికి వచ్చి నేను చాలా బాధపడుతున్నాను. అమ్మా నాన్న, I miss you అమ్మా, miss you daddy, my friends miss you.
చెయ్యాలి, ఏం చేయాలో తెలుస్తలేదు, ఏం చేయాలనో ఏమో.
బావా, విష్ణు బావా,
ఏమైంది, ఎందుకు వచ్చినావు?
బావా బావా, గడ పక్షి కింద పడ్డది, దాన్ని దొరకబట్టి ఇత్తురా, గా పంజరంలో వేసుకొని సాదుకుంటా నేను.
ఏంది పక్షి కింద పడితే పంజాలు వేసుకుని చాదుకుంటావా? నీకేమైనా బుద్ధుందా అని? అది గాలిలో ఎగిరే పక్షి, దానికి కొన్ని నీళ్ళు పోసి దాన్ని కాపాడి దాన్ని స్వేచ్ఛగా ఇచ్చిపెట్టాలి. రీతుందా నీకు?
గట్లనే పడితే బావా, నేను కూడా దానికి నీళ్ళు వస్తా, అన్నం ఎత్తా, దాన్ని నేను కూడా సాత్తా. ఆడ ఇంకా బాగానే పక్షులు ఉన్నాయి, దా నీకు కూడా ఒకటి ఇస్తా, ఫస్ట్ అయితే పడుతురా నువ్వు.
ఏంది దాని దగ్గర బాగా పక్షులు ఉన్నాయా? ఆ పక్షులన్నీ ఉన్నాయంటే దాన్ని తీసుకుపోదామని ఆ ఫ్రెండ్స్ వచ్చినాయి అన్నట్టు. నీకు తెలియదు కదా, నీకు చూస్తప్ప ఏం జరుగుతుందో.
సరే దా పోదాం దా. అగో అగో బావా గానే ఉన్నాయి. అగో ఎంత ముద్దుగుందో, ఎంత నల్లగా ఉందో ఆ పక్షి, సూపర్ ఉంది అది.
సూపర్ ఉంది తెలుసు, దానికి ఎనర్జీ లేక కింద పడ్డది కావచ్చు. దానికి వాటర్ పోసి అన్నీ ఎత్తే అది ఎగురుతుంది. అక్కడ ఒక పక్షి అక్కడ ఒక పక్షి ఎందుకు వచ్చినాయి తెలుసా? దానికి సహాయం చేయడానికి వచ్చినాయి. నువ్వు మంచిగా ఇన్నే ఉండి చూడు ఏం జరుగుతుందో చూడవు.
సరే.
అయ్యో దేవుడా, నా ఫ్రెండ్స్ మంచోళ్ళే, కానీ వాళ్ళ మాట వినలే, ఏం చేయలేదు. నా ఫ్రెండ్స్ వచ్చినా మంచుకుండు. అదేంటి, నా బెస్ట్ ఫ్రెండ్స్ వచ్చారు. సాగర్ గాడు, వంశీ గాడు వచ్చారు కదా. అరే నేను ఎక్కడున్నాను చూడండి రా, చూడండి. అరే అమ్మ బావా వచ్చేసాను బావా, విష్ణు బావా, నిన్ను కాపాడుకుంటా బావా. నేను వచ్చేసా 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 వచ్చేసా. ఇప్పుడు ఎక్కడి నుంచి నీ దగ్గర రావాలో చూస్తున్నా బావా. అక్కడి నుంచి రావాలా, ఇక్కడ నుంచి రావాలా, ఇక్కడ నుంచి రావాలని ప్లాన్ ఇస్తున్నా బావా. బావా నువ్వంటే ఎంత పిచ్చి తెలుసుగా బావా, కాపాడతా బావా, కాపాడతా. వచ్చేస్తున్నాను బావా, వచ్చేస్తున్నా. ఎక్కడి నుంచి పోదాం? కమాన్ కమాన్.
అరే అప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు పోతున్నావు కానీ నా దగ్గరికి వస్తలేవురా, నన్ను ఎప్పుడు కాపాడతావురా? అరే నువ్వు వస్తావా లేకపోతే నాకు ఆశలు పెడతావా? చెప్పురా రే, చెప్పురా, నిజం చెప్పురా. బావా నేను బావా పైన, నేను పైన, నన్ను పైన చూడు. నాకు ఏడుడా బావా, గుర్తుపట్టావా? నేను బావా నీకోసం ఎందుకు అన్నత నాన్నగారు చూడు, అక్కడికి నాకు ఇగో నేనే కనబడుతున్నా బావా నీకు. ఇప్పుడు అన్నగారు కాడున్నాడు, కింది కిందికి అత్తవేదిరా బావా, నీకోసం ఎరికైనా బావా మేము. అయ్యో అన్నగారు ఉన్నాడంటే అయ్యో నీ ఎగిరిన చూస్తావు బావా. బావా బావా అయ్యో బావా అన్నగారు ఇక్కడికి వచ్చిండు. అన్నా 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 బావా నీకోసం వచ్చిన బావా, ఖచ్చితంగా బావా, కాపాడుతా. కిందకి వచ్చా బావా, ఎవరు లేరు బావా, నేను చూసినా బావా, నేను చూస్తున్నా, అటు చూస్తున్నా బావా. అయ్యో ఎవరు వచ్చారు బావా, నేను పోతున్నా బావా, మళ్ళీ వచ్చిన బావా, నువ్వు భయపడకు బావా. ఇంకోటి నా తమ్ముడు ఆడు చూడు బావ, కనబడతలేడా? నా తమ్ముడు కూడా నా దగ్గరికి వస్తాడు, ఎగిరిపోయినా బావ. అయ్యో ఇట్లయితే బావ, ఏడికి వచ్చినా బావ, అందరిని చూస్తున్నా, చూస్తున్నా బావా, చూసినా బావా, ఏం కాదు బావా, వస్తున్నా బావా, వచ్చేసిన బావా, వచ్చేసిన బావా, కాపాడతా బావా, కాపాడతా బావా, నిన్ను చెట్టు మీదకి వచ్చేసా బావా. మా తమ్ముడు కూడా వచ్చిన ప్లాన్ వేసుకుందామట, నేను వీడికి రా, నేను వీడికి రా. అయ్యో ఎగిరిపోతున్నా కదా, ఎవరు వచ్చారా? సరే తీరా, నేను కూడా ఎగిరిపోతున్నా. మీరు అత్తుర్రు పోతుర్రు అత్తుర్రు పోతుర్రు, నన్ను కాపాడతారా కాపాడరా? అదే నాకు భయం అనిపిస్తుందిరా మిమ్మల్ని చూస్తుంటే. బావా నీకోసం వచ్చాం బావా, గట్లంటున్నావు బావా, వస్తున్నాం బావా, నేను కాపాడతాం బావా. అబ్బా ఎవడు వచ్చింది బావా, అందుకే ఇక్కడికి వచ్చిన బావా, నువ్వు భయపడకు బావా, కాపాడతాం బావా, నేను ఖచ్చితంగా కాపాడతాం. అరే నువ్వు ఏడున్నావురా, ఎక్కడ పోయినావురా? రే వంశీగా వంశీ, యా ఏడున్నా అన్న, అందరిని చూస్తున్నా, చూస్తున్నా, ఆడున్నారా ఏడున్నారు ఎవరు ఉన్నారో, మనం పోయి కాపాడాలంటే ఆ దిక్కులు చూసుకోవాలి కావన్నా. ఏడున్నావునా ఏడు రే అన్నమ్మ అని అడిగిండు, అయ్యో కనబడతలేడు అన్నేది, అడు కనబడతలేడు మొత్తానికి. అన్నా అన్నా నేను కూడా వస్తున్నా అన్నా అన్నా, అరే నీకు ఇక్కడున్నారా, నీకు కనబడతలే నేను, యా చూడు ఎట్లా కనబడుతున్నా. మా అమ్మ నాన్న అప్పుడే చెప్పారు, నాన్న నువ్వు ఇంట్లోనే ఉండు బయటకు పోకని. మా అమ్మ నాన్న మాట వినలే, నేను తప్పు చేశా. ఎవరు అమ్మ నాన్న మాట వినాలి, అమ్మ నాన్న మన మంచి కోసమే చెప్తారు. బావా ఏడవకు బావా, విష్ణు బావా నువ్వు ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీరు కారుతుంది. బావా నువ్వేం బాధపడకు బావా, నేను ఖచ్చితంగా కాపాడతాను. అరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పురా, బావ ఏడుస్తుంటే నాకు ఏడుపొస్తుందిరా. అమ్మో బావకేం కావద్దు, కాపాడుకుంటా బావా. అరే బావా బావని కాపాడుకున్నారా, ఇక్కడ నుంచి ఎగరాలి, ఎగిరిపోతున్నా, ఇక్కడికి వచ్చేసా బావా, నువ్వు భయపడకు బావా, అటు ఇటు చూసిన బావా, ఖచ్చితంగా కాపాడతా బావా. ఈసారి ఎగిరిపోడే ఎగిరిపోతున్నా బావా, దగ్గరికి వస్తా బావా, నా గుండె నువ్వే బావా, బావా వచ్చేసాను బావా, నీకోసం ఏదైనా చేస్తా బావా, ఏడవకు బావా, నా కళ్ళల్లో నీరు కారుతుంది బావా, చూస్తున్నా బావా, అయ్యో నా తమ్ముడు చెప్పింది బావా, పారిపోతున్నా బావా.
అరే అత్తుర్రు పోతుర్రు, ఏం చెయ్యాలరా అయ్యా, బాగా అనిపిస్తుంది కొంచెం చూడుర్రా. అరే బా నువ్వు భయపడకు బా, నువ్వు పారిపోయినా కొట్టినావు, వాటర్ తాగెత్తున్నావు బా, ఎనర్జీ కోసం. కొంచెం ఇలా అయిననుకో ఎనర్జీ వస్తుంది బా. ఎనర్జీ వచ్చిందనుకో నిన్ను డైరెక్ట్ ఎత్తుకొని పోవచ్చు బా. నిన్ను ఇట్లా ఎత్తుకొని పైకి పోతా బా. అందుకే నీళ్ళు తాగుతున్నా బా. నీళ్ళు తాగిననుకో ఎనర్జీ వస్తుంది బా. అరటి పండ్ల నుంచి మనకు వచ్చే ఎనర్జీ ఇంకేడుండదు బా. అరటి పండ్ల జ్యూస్ మనకు పవర్ వస్తుంది బా. ఆ ఫ్లవర్ నుంచి శక్తిని రప్పించుకుంటున్నా బా ఖచ్చితంగా. నువ్వు వస్తావా చేస్తావా? నాకేం అర్థమైతలేదు. నేను తప్పు చేసిన, మా అమ్మ నాన్న మాట వింటే అయిపో. ఇప్పుడు ఏం చేయాలో తెలుస్తలేదు బా. నేను వచ్చేసాను బా, వచ్చేసాను. ఎనర్జీ బాగా వచ్చింది. ఇప్పుడు చూడు ఎంత స్పీడ్ ఎగురుతుందో చూసావా? చూసావా? ఆగో ఆగో, మా తమ్ముడైతే ఇంకా స్పీడ్ దొరికిండు, ఇంకా కిందకి వచ్చేసా. అరే అప్పటి నుంచి మీరు అటు పోతురు ఇటు పోతురు, అటు పోతురు ఇటు పోతురు. బా గట్టలకు బా, ఇగో ఇక్కడికి వచ్చేసా బా. ఇక్కడికి వచ్చేసిన ఇప్పుడు చూడు బా, దుమ్ము లేపేస్తా బా. మళ్ళీ ఎగిరా, ఆడికి వచ్చేసా చూసావా? నేను చూస్తున్నా బా, ఎగిరా బా, మళ్ళీ ఎగిరా, మళ్ళీ ఇడికి వచ్చా చూసావా? ఇప్పటికంటే ముందుకు వచ్చా, ఎగిరిపోతా.
నిజమే బావా, అవి అటు పోతున్నాయి ఇటు పోతున్నాయి, ఆహారం తెచ్చిస్తున్నాయి. నిజంగానే అవి పోతాయా మరి? నాకు డౌట్ అవుతుంది, అది ఎగిరి పోతుందా?
ఎగిరి పోతుంది. మన మనుషుల దాంట్లో ఐకమత్యం లేదు కానీ పక్షులల్లో జీవరాశులల్లో మస్తు ఐకమత్యం ఉంటుంది. మనం వీడున్నాం అనుకో, దాన్ని ఎట్లా తీసుకుపోవాలన్నా వీడికి భయాన్ని ఇచ్చి పారిపోతాయి. మనం వీడి నుంచి అటు పోయినాం అనుకో, అవి తీసుకొని పోతాయి. మనం వీడి నుంచి పోదాం పద.
నిజమే, పక్షులు ఎంతైనా గ్రేటు.
నడుపా, మళ్ళీ వచ్చి చూసినప్పుడు తెలుస్తుంది.
తల్లిదండ్రులు ఎప్పుడు మన మంచికే చెప్తారు, కానీ మనం వినక అల్లరి చేష్టలతో మనం ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటాం. కాబట్టి పిల్లలు ఎవ్వరు తెచ్చుకోకుర్రి, నాలాగా ఎవరు కాకండి పిల్లలు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, అర్థం చేసుకోరు పిల్లలు. ఇప్పుడు నేను ఎలా బతకాలో నాకే తెలియడం లేదు. ఎగురుదామంటే ఎనర్జీ లేదు. అమ్మ దేవుడా ఎగురుతా, అమ్మ అబ్బా పడుతున్నానే, కింద పడుతున్నా, ఇంకా ఎగరాలి, ఎట్లు తెలియని తెచ్చుకోవాలి. దేవుడా దేవుడా ఏం చేద్దాం దేవుడా, దేవుడా నేను ఎగరాలి దేవుడా, దేవుడా కాపాడు దేవుడా, నాకు ఎగరాలనుంది దేవుడా, ఎగురుతున్న దేవుడా, కష్టపడుతున్న దేవుడా, కావాలి దేవుడా, నేను ఏం చేయనో తెలుసలేదు దేవుడా, ప్లీజ్ దేవుడా. అమ్మ ఎగురా, జై వైష్ణవి దేవి, నువ్వే నన్ను కాపాడు, నేను ఎగరాలి. 1 2 3 దేవుడా, 1 2 3 లెక్కెట్టుకుంటా దేవుడా, భయం అనిపిస్తుంది దేవుడా, ఇది ఎగురుతున్నా దేవుడా.
అగో నిజంగానే బావా అది పోయినట్టున్నది.
మరి నేను అనలేదా పోతుందని? ఎప్పుడైనా ఏ పక్షి అయినా ఏ జీవరాశి ఏ జంతువు అయినా దొరికినా ఏం చేసినా కానీ దానికి హెల్ప్ చేయాలి కానీ దాన్ని మన దగ్గరనే ఉంచుకుందామని చెయ్యొద్దు. ఆ ఫ్రీగా ఎగిరే బర్డ్స్ అవి, ఆ బర్డ్స్ని మనం ఇబ్బంది పెట్టొద్దు. అర్థమైందా?
చూడు,
పోయింది, సూపర్, భలే పోయింది పో.
ఇప్పుడు చూసిన నీలోని ఒక తెలియని ఆనందం వచ్చింది, అదే దానికి కూడా ఇవ్వాలి మనం, ఓకేనా?
గ్రేట్ ఆ పక్షి.
మరి చూడు అక్కడ ఉందా లేదు.
లేదు. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి మేము ఇది తీయడానికి రీజన్ ఏంటంటే, మా ఇంటికాడ నిజంగానే ఆ పక్షి ఎగురుకుంటూ వచ్చి కింద పడ్డది. మా వదిన చూసింది, చూసిన తర్వాత అబ్బా సంబరపడింది, బాగా ఖుషి అయ్యి దాన్ని పంజరంలో వేద్దామని ఫిలాసఫీలో మాట్లాడారు. కానీ ఒక పంజరంలో ఎత్తే ఎంత ఇబ్బంది పడతాం. మనం తీసుకుపోయి మనం ఎంజాయ్ చేసేటోళ్ళని తీసుకుపోయి ఒక రూమ్లో పెట్టి ఉంచితే మనం ఎంత సఫర్ అవుతాం మనకు తెలుసు కదా, ఫీలింగ్ ఎట్లుంటుందో అట్లుంటుంది. సేమ్ యాస్టేజ్గా పక్షులకైనా జీవరాశులకైనా అన్నిటికి కూడా అట్నే ఇబ్బంది ఉంటుంది. అవి స్వేచ్ఛగా ఎగిరేదాన్ని మనం దొరకబట్టి పంజరంలో వేసి ఇబ్బంది పెట్టొద్దని ఈ షార్ట్ ఫిల్మ్ తీసినాం. అలాగే ఎండాకాలమైనా వర్షాకాలమైనా వానాకాలమైనా ఏ కాలంలో మనకు ఒక యానిమల్ కనబడ్డా ఏదైనా కనబడితే, ఫర్ సపోజ్ మనం కొండగట్టు పోయినామా, ఆ కొండగట్టు కాడ కోతులు ఉంటాయి. కోతులకు మనకు తోచినంత ఒక బనానా ఏ సంథింగ్ మన దగ్గర ఏమన్నా అది ఇచ్చేసినాం అనుకో, అవి దొరకక బాగా ఇబ్బంది పడుతున్నాయి. మనం ఏమైనా ఇచ్చినాం అనుకో తింటాయి, క్యాజువల్గా ఉంటాయి. ఏ జీవరాశి అయినా ఎనర్జీ లేకుండా డౌన్లో ఉన్నప్పుడు దానికి వాటరా ఏదో ఒకటి ఇచ్చినాం అనుకో, దానికి మనకు తెలియకుండానే ఒక హెల్ప్ చేసినట్టు. ఇక మనకు ఇప్పుడు జనరేషన్లో బాండింగ్ అంటే ఎక్కువ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ యానిమల్స్లల్లో ఇప్పుడు బర్డ్స్లల్లో బాగా బాండింగ్ ఉంటుంది. స్కైలో చూసినప్పుడు చాలా అద్భుతంగా వి షేప్లో పోతున్నాయి అంటాం, కానీ దానిలో కూడా ప్లానింగ్తోనే పోతాయి. ఆ ప్లానింగ్ గురించి మీకు చెప్పాలంటే పార్ట్ 2 తీస్తా యానిమల్స్ గురించి, దానిలో చెప్తా తీరి. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట గట్టిగా కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట బిల్లు గట్టి కొట్టండి. బాయ్.